హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Susmitha food menu channel. ఈరోజైతే నేను మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అదే peethala pulusu ఫ్రెండ్స్. peethala pulusu అయితే పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి ఈరోజైతే మనం peethala pulusu అయితే మన ఛానల్లో వండుకుందాం ఫ్రెండ్స్. peethala pulusu అది తింటా ఉంటే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. చూడండి, ఈ విధంగా మొత్తం వ్యర్థ పదార్థం అంతా పోయేంత వరకు నీట్గా కడుక్కోవాలి. చూడండి ఎంత నీట్గా కడుక్కున్నానో. మరలా రెండోసారి కూడా కడుక్కుంటున్నాను. చూడండి, దానికోసం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా వ్యర్థ పదార్థాలు ఉంటే చక్కగా పోతాయి. సో నేను ఈ విధంగా చక్కగా పసుపు సాల్ట్ యాడ్ చేసుకొని పీతలను అయితే మరలా రెండోసారి అయితే కడుక్కుంటున్నాను. చూడండి, ఈ విధంగా చూడండి చక్కగా గిలకరించుకొని మరీ కడుక్కున్నాను. ఈ విధంగా వేస్ట్ వాటర్ అంతా తీసేసాను ఫ్రెండ్స్. తర్వాత పీతలను అయితే మట్టి కుండలో వండడం కోసం అయితే స్టవ్ ఆన్ చేసి మట్టి కుండ అయితే పైన పెట్టేసి చూడండి, మట్టి కుండ కొంచెం కాగాక ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం వేడెక్కాక కొంచెం వామ్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా తయారు చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర మరియు పచ్చిమిర్చి, ఉల్లి ముక్కల పేస్ట్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా అటు ఇటు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. తర్వాత 1 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక వేసుకున్న మిశ్రమాలన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. పక్కన కొంచెం నీళ్ళలో ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండునైతే నానపెట్టుకుని ఉంచుకున్నాను. తర్వాత ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మంచిగా కలుపుకుంటున్నాను. అలాగే టొమాటో కూడా ప్యూరీ చేసుకుని టొమాటోలను అయితే ప్యూరీ యాడ్ చేసుకున్నాను.
యాడ్ చేసుకొని చక్కగా కలుపుకున్నాను. చూడండి, మంచి రంగు అయితే వస్తుంది కదా. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. చక్కగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. చూడండి, మూత కూడా చక్కగా పెట్టుకున్నాను. ఈలోపు మనం చింతపండు రసం అయితే తీసుకుంటున్నాను. చూడండి, పులుపు కోసం అయితే చింతపండు రసం చక్కగా తీసుకుంటున్నాను. ఈ విధంగా చింతపండు రసం తీసుకొని పిప్పు పడేసి ఆ వాటర్ అయితే ఉంచుకోవాలి. మరీ పలుచగా కాకుండా చిక్కగా ఉంచుకోవాలి. చింతపండు పులుపు అనేది చిక్కగా చేసుకోవాలి, పలుచగా వద్దు. మరీ చిక్కగా అంటే కాదు, ఇదిగోండి నేను చూపించిన విధంగా. అలాగే మూత తీసి శుభ్రంగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మంచిగా జ్యూస్ అయితే తయారైంది. అలాగే పక్కన శుభ్రంగా చేసి పెట్టుకున్న పీతలను అయితే ఒక్కొక్కటిగా జ్యూస్లో మనం తయారు చేసుకున్న జ్యూస్లో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మసాలా అంతా కూడా పీతల్లోకి వెళ్ళేటట్టు కిందకి మీదికి మొత్తం కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే ఈ విధంగా కలుపుకోవాలి మనం. చూడండి, నేను చూపించిన విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. అప్పుడు పీతల్లోకి ఆ మసాలా వెళ్ళి పబ్బబ్బబ్బబ్బా తింటుంటే మామూలుగా ఉండదు మరి. అందుకే మసాలా వేసేటప్పుడు ఏదైనా కూడా మనం వేసుకుని ఏ కర్రీ అయినా మొత్తం మసాలా వెళ్ళేటట్టు చక్కగా కలుపుకుంటేనే ఆ మజా వస్తుంది. అందులో పీతలు అయితే మరీను అంత టేస్ట్గా ఉంటుంది. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుని చూస్తే ఇదిగోండి, ఈ విధంగా మసాలా అంతా కూడా చక్కగా పీతల్లోకి వెళ్ళిపోయింది. వాసన అయితే మామూలుగా లేదు, అదిరిపోతుంది మరి. మట్టి కుండలో పీతలు అంటే మామూలు టేస్టా మరి, అదిరిపోయే టేస్ట్ కాబట్టి. సో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఇష్టంగా తినొచ్చు. సో మనం చేసిన పద్ధతిలో అయితే చక్కగా చేసుకుంటే చక్కగా తినొచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం పక్కన పెట్టుకున్న పులుపు అయితే ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఆ పులుపు కూడా ఆ పీతల్లోకి ఆ మసాలా ఆ పులుపు వెళ్ళి మరింత టేస్ట్ వస్తుంది కాబట్టి మొత్తం కూడా ఆ పులుపులోకి మరిగేటట్టు ఒక 3 మినిట్స్ అయితే మూత పెట్టుకుని ఉంచేద్దాం. మరి చూడండి, మూత తీసినట్లయితే మంచిగా పీతలన్నీ కూడా పులుపులో మంచిగా మిక్స్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు మనం పీతలన్నీ మునిగేటట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పీతలన్నీ మునిగేటట్టు నీళ్ళు అనేవి పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం. కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టుకొని అలా ఉంచేద్దాం ఫ్రెండ్స్. చూడండి, 10 మినిట్స్ తర్వాత అయితే వాసనకి నా నాలిక లబలబ లబలబలు ఆడేస్తుంది. అంటే ఎప్పుడు తినేస్తామన్న అంత ఆహా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. గార్నిష్ చేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా నేను ఈరోజు మా పిల్లల కోసం అయితే బిర్యానీ చేశాను. బిర్యానీతోనైతే ఒక పట్టు పట్టేస్తున్నారు. మా చిన్నదైతే మరీను. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి. మరిన్ని బెస్ట్ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది.
మరి మీరు కూడా పీతల పులుసుని ఈ విధంగా తయారు చేసినట్లయితే మరింత కలిసి మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. Thank you for watching friends.